ఈరోజు ఇక్కడ మనం వింజమూరు పంచాయతీ సాతనారుపల్లిలో ఉన్నాము. మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం ఇరవయో తేదీ నుంచి ఇరవై ఆరో తేదీ వరకు చేస్తూ ఉన్నాం. అది ఆ కార్యక్రమంలో భాగంగా అలాగే ఇక్కడ ఈ గ్రామంలో వాటర్ ప్లాంట్ ఒకటి మన పార్లమెంట్ సభ్యులు సోదర సమానులు విపిఆర్ అన్న గారు ఇక్కడికి వచ్చి ఆ వాటర్ ప్లాంట్ని ఆరంభించడం జరిగింది. వారు విపిఆర్ ఫౌండేషన్ నుంచి ఇదొక వాటర్ ప్లాంట్, ఇంకొక వాటర్ ప్లాంట్ కూడా మనం చేయబోతా ఉన్నాం. ఇలాగే ఉదయగిరి నియోజకవర్గంలో ఎన్నో వాటర్ ప్లాంట్లు పెట్టి నీటి సమస్య తీర్చి ఉన్నారు ఇంతకు ముందు వాళ్ళు. తర్వాత కూడా ఫ్యూచర్లో కూడా అన్న ఇంకా కొన్ని వాటర్ ప్లాంట్ పెట్టేదానికి అవకా ఆలోచన చేస్తూ ఉన్నారు. ఈ రోజున ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్న ప్రధానంగా ఉన్న సమస్యలు తాగునీరు, సాగునీరు. ఆ సమస్య అనేది ఇప్పుడు కాదు, మనకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి అది మనల్ని వేధిస్తూనే ఉంది. మనకు ఆ నీళ్ల గురించి పెద్ద పోరాటమే చేయాల్సిన అవసరం ఉంది. ప్రతి అవకాశాన్ని మనం ఉపయోగించుకొని ముందుకు పోతా ఉన్నాం. అలాగే రోడ్లు, దీనావస్థలో ఉన్న రోడ్లు ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. మనకు వంద రోజుల్లోనే ఒక ఒక రకమైన డెవలప్మెంట్ మీరు చూసే ఉండుంటారు. యంత్రాంగం కదిలింది. గత ఐదు సంవత్సరాలుగా నిద్ర దాదాపు నిద్రావస్థలో ఉన్న ప్రతి డిపార్ట్మెంట్ కూడా, నేను ఎవరిని డిపార్ట్మెంట్ వారిని కూడా నేను ఎవరిని నిందించడం లేదు. ఎందుకంటే వారు వారి ఫండ్స్ తోటి వారు చేయాల్సిన బాధ్యతల్ని మన జగన్మోహన్ రెడ్డి గారి అడ్మినిస్ట్రేషను చేయనివ్వలేదు. వాళ్ళ దగ్గర ఫండ్స్ లేకుండా చేశారు, నిర్వీర్యం చేశారు ప్రతి డిపార్ట్మెంట్ని కూడా. ఈ రోజున అన్ని డిపార్ట్మెంట్లు కదులుతూ ఉన్నాయి. గత ఐదేళ్లలో నూట నలభై మూడు పంచాయతీలు ఉంటే మన దగ్గర మూడు వందల ఇరవై ఒక్క కోట్లు మనకు గ్రాంట్స్ వస్తే పంచాయతీలకి దాదాపుగా రెండు వందల కోట్లు మన వెనక్కి తీసుకెళ్ళిపోయిన సందర్భం, పవర్ కా పవర్ బకాయిలు అని చెప్పి. అంటే ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్నది మొత్తం రూరల్ గ్రామాలు, కేవలం పంచాయతీ నిధులతోనే చాలా కార్యక్రమాలు చేసుకోవాల్సిన అవసరం ఉంది మనం. ఈ రోజున మీరు చూస్తే పంచాయతీ బ్యాంక్ అకౌంట్లో ఈ రోజున సర్పంచ్ గారు కనుక అడిగితే కొంత డబ్బు ఉంది, మళ్ళీ ఇంకొకసారి కూడా డబ్బు పడతా ఉంది. ఒక బల్బు పోయినా, ఏదో శానిటేషన్ సమస్య ఏదైనా వచ్చినా, ఇంకేదైనా సమస్య వచ్చినా ఊళ్ళో ఇప్పుడు చేసేదానికి కనీసం నాలుగు రూపాయలు డబ్బులు తీసి ఖర్చు పెట్టే పరిస్థితి సర్పంచ్కి. అదొక్కటి చాలు. ఏ నాయకుడైతే ముఖ్యమంత్రి స్థానంలో ఉంటే, మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అక్కడ ఉంటే అడ్మినిస్ట్రేషన్ ఎలా కదులుతూ ఉంది, ఎలా డెవలప్మెంట్ అవుతూ ఉంది అనేది ఒకసారి చూడాల్సిన అవసరం ఉంది. అలాగే మనం వంద రోజుల్లో ఆర్థికంగా సంక్షోభంలో ఉన్నా కూడా చాలా కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. అన్నా క్యాంటీన్ల దగ్గర నుంచి, పెన్షన్ దగ్గర నుంచి, పెన్షన్ అయితే ఒకటో ఒకటో తేదీ వాలంటీర్ వ్యవస్థను వాడకుండా ఒకటో తేదీ దాదాపుగా తొంభై ఎనిమిది పర్సెంట్ దాకా మనం ఒక రోజులోనే మనం పంచడం జరుగుతూ ఉంది. అలాగే మనకు మొన్న విజయవాడలో విపత్తు చూసాం. స్వయంగా నేను కూడా ఉన్నాను అక్కడ దాదాపుగా ఎనిమిది తొమ్మిది రోజులు స్వయంగా చూడడం జరిగింది. ఆ వయసులో ఆయన మన జేసీబీలు ఎక్కి దిగడం కానీ, లేకపోతే ట్రాక్టర్లు ఎక్కి దిగడం కానీ, రైల్వే ట్రాక్ల వెంబడి వెళ్ళడం కానీ, నీళ్ళలో తిరగడం కానీ చూస్తే అది ఎవరి వల్ల అయ్యే పని కాదు. అది ఒక అద్భుతమైన శక్తి ఆయనకి. ఆ శక్తితో ఆయన ముందుకెళ్తా ఉన్నారు. కేవలం ఆయన ఎక్కడైనా కూర్చొని మన సెక్రటేరియట్లో కూర్చొని పని చేయించవచ్చు, కానీ ఎందుకు దిగాల్సి వచ్చిన అవసరం వచ్చిందంటే ఆయన అబ్జర్వ్ చేశారు. ఒక్క రోజులోనే ఆయనకు అర్థమైపోయింది, ప్రతి డిపార్ట్మెంట్ కూడా మనం కొద్దిగా పుష్ చేయాల్సిన అవసరం ఉంది, ఎంపవర్ చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి అందరితోటి ఆయన దిగి ఒక నలభై మంది ఎమ్మెల్యేలు కూడా పిలిపించుకున్నారు. మన బోటంలో నలభై మంది ఎమ్మెల్యేలు అందరం వెళ్ళాం. అక్కడికి వెళ్ళి దాదాపుగా పది రోజులు కేవలం ఏమైనా ఎన్యూమరేషన్లో కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఎక్కడ కూడా అవకతవకలు జరగకూడదన్న ఉద్దేశంతో చిన్న డివిజన్ అయినా కూడా ఎమ్మెల్యే ఎమ్మెల్యేని అక్కడ పెట్టి ప్రతి ఒక పక్క కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేని పెట్టి ఆ కార్యక్రమం చేయడం జరిగింది. ఆ విధంగా ఆయన కష్టపడతా ఉన్నారు. మనం కూడా మన ఉదయగిరి నియోజకవర్గం నుంచి వారికి మన అందరం కూడా ప్రజలందరూ కూడా ఆశీస్సులు ఇవ్వాలి. ఆ రంగంగా ముందుకు పోవడం జరుగుతూ ఉంది. అలాగే మన గౌరవ పార్లమెంటు సభ్యులు విపిఆర్ గారు ఉదయగిరి మీద ఆయనకి ప్రత్యేక మక్కువ ఉంది. ఇక్కడ పేదరికం ఆయన స్వయంగా చూశారు. ఎలక్షన్ క్యాంపెయిన్లో వచ్చినప్పుడు కానీ చాలా ఊళ్ళు తిరగడం జరిగింది. నాకు తెలిసి వేరే కాన్స్టిట్యూన్సీస్ కంటే మన మన ఉదయగిరి నియోజకవర్గంలోనే ఎక్కువ టైం స్పెండ్ చేశారు. ఈ రోజు కూడా ఏదైనా కార్యక్రమం అంటే అన్న స్వయంగా వస్తూ ఉన్నారు. రావాలని కూడా ఉంది అన్నకు కూడా. ఇక్కడ తిరగాలి, ఇక్కడ పేదల పరిస్థితి అర్థం చేసుకోవాలి, టూరిజం కానీ లేకపోతే నీళ్ల సమస్యలు కానీ పరిష్కారం చేసుకోవాలని ముందుకు పోతా ఉన్నాం. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా మన విపిఆర్ అన్నకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆ వాటర్ ప్లాంట్ ఇచ్చినందుకు, భవిష్యత్తులో కూడా అన్న ఇంకా కొన్ని వాటర్ ప్లాంట్లు అవసరం ఉంది, దయచేసి అవి కూడా మీరు మంజూరు చేయాల్సిందిగా.